హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. కేంద్రీయ విద్యాలయంలో మరియు గురుకులాల్లో టీచింగ్ ఫ్యాకల్టీకి సంబంధించి కాంట్రాక్ట్ పద్ధతిలో ఈ పోస్టులను భర్తీ చేయడం కోసం ప్రకటన అయితే విడుదల కావడం జరిగింది. ఇందులో ఎలాంటి పోస్టులు ఉన్నాయి, ఎలాంటి ఖాళీలు ఉన్నాయి, అదేవిధంగా అర్హత ఏమిటి, అప్లికేషన్ చేసేటటువంటి ప్రాసెస్ ఏమిటి, చివరి తేదీ ఏమిటి అప్లై చేయడానికి, ఇలాంటి డీటెయిల్స్ అన్ని కూడా మనం ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. ప్రతిరోజు జాబ్ అప్డేట్స్ పొందాలంటే గనక మన యొక్క ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక రైట్ ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మహబూబ్ నగర్ లో ఉన్నటువంటి కేంద్రీయ విద్యాలయంలో ఫర్ the academic year రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కోసం కాంట్రాక్ట్ పద్ధతిలో ఈ యొక్క పోస్టులను భర్తీ చేయబోతున్నారు. ఇక్కడ పోస్ట్ చూడండి, P G T English, physics, computer science లో ఖాళీలు అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా టీజీటీలో చూడండి, social science, Sanskrit, P R T, educational counsellor కి సంబంధించినటువంటి ఖాళీలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మనకు ఇంటర్వ్యూ అనేది ఇక్కడ చూడండి, మనకు ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు అంటే జూన్ ఇరవై ఎనిమిదో తారీఖున అవుతున్నాయి అనమాట. ఇంటర్వ్యూ టైమింగ్స్ చూడండి, ఇక్కడ మనం ఫస్ట్ అక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోవాలి. మార్నింగ్ ఎయిట్ థర్టీ ఏఎం నుంచి మనకు టెన్ ఏఎం వరకు రిజిస్ట్రేషన్, తర్వాత ఇంటర్వ్యూ Demo అనేది పది గంటల పది గంటల సమయంలో ఉంటుందన్నట్టుగా ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఇక్కడ వెన్యూ చూడండి, అంటే ఎక్కడ అంటే మనకి ఎక్కడ జరుగుతున్నాయి ఇవంటే గనక కేంద్రీయ విద్యాలయ మహబూబ్ నగర్ లో ఈ యొక్క ఇంటర్వ్యూలు అయితే జరగడం అనేది జరుగుతుంది. సో మిగతా అంశాల కోసం మీకు ఏమైనా డౌట్స్ ఉంటే గనక ఇక్కడ మోర్ డీటెయిల్స్ కోసం వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగింది, అందులో మీరు సంప్రదించవచ్చు. అదే మరి అర్హత కలిగి ఆసక్తి ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వెంటనే అప్లై చేసుకోండి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే కాంట్రాక్ట్ జాబ్స్ మనకు గురుకుల సిఇఓలలో భారీగా కాంట్రాక్ట్ ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఇందులో ముఖ్యంగా చూసినట్లయితే తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థచే నడపబడుతున్నటువంటి ఫౌండేషన్లు ఏవైతే ఉన్నాయో సిఓఈల యందు ఐఐటి గాని, జేడబ్ల్ఈ గాని, నీట్ యందు మరియు అదేవిధంగా సిఎంఏ గాని క్లాట్ శిక్షణ ఇవ్వడానికి అర్హత, అనుభవం కలిగినటువంటి మరి నిష్ణాతులైనటువంటి బోధకుల నుండి కాంట్రాక్టు పద్ధతిలో పనిచేయుటకు దరఖాస్తులు అయితే కోరబడుతున్నవి. ఇందులో సబ్జెక్టు వారీగా ఖాళీల వివరాలు ఒకసారి చూసినట్లయితే మ్యాథ్స్ కు సంబంధించి ఇరవై ఖాళీలు ఉన్నాయి, ఫిజిక్స్ ఇరవై ఒకటి, కెమిస్ట్రీ ఇరవై, అదేవిధంగా బాటనీ పది ఖాళీలు, జువాలజీలో తొమ్మిది ఖాళీలు ఉన్నాయి. మరి సిఎంఏ ఫౌండేషన్ అన్ని పేపర్ల కలిపి నాలుగు ఖాళీలు ఉన్నాయి. క్లాట్ కొరకు అదేవిధంగా చూసినట్లయితే లీగల్ రీజనింగ్ ఒకటి, లాజికల్ రీజనింగ్ ఒకటి, క్వాంటిటేటివ్ టెక్నిక్స్ కి సంబంధించి ఒకటైతే ఇక్కడ ఉండడం అయితే జరిగింది. తగిన అర్హతలు కలిగినటువంటి వారు క్రింద తెలిపినటువంటి తేదీలలో ఆయా కళాశాలల యందు రాత పరీక్ష మరియు డెమో మరియు ఇంటర్వ్యూలకు తమ అర్హత పత్రాలతో ఉదయం తొమ్మిది గంటలకు హాజరు కాగలరు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. డెమో ఇంటర్వ్యూ తేదీలు చిరునామా చూడండి. గణితం, ఫిజిక్స్, కెమిస్ట్రీ జూన్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు నాడు గౌలిదొడ్డి హైదరాబాద్ నందు జరగడం అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా బాట్నీ గాని జువాలజీ సిఎంఏ క్లాట్ కు సంబంధించి జూన్ ఇరవై ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదున నార్సింగి హైదరాబాద్ నందు నిర్వహించబడును. అదేవిధంగా ఎంపిక కాబడినటువంటి వారికి వారి అనుభవం ఆధారంగా గంటకు గరిష్టంగా ఆరు వందల యాభై రూపాయల వరకు గౌరవ వేతనం ఇవ్వబడును. మరియు వీరు ఎంపిక కాబడినటువంటి కళాశాలల యందు ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు పని చేయవలసి ఉంటుంది అనేటటువంటి పని వేళలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి పని చేసేటటువంటి పని ప్రదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఐఐటి జేడబ్ల్యూ సెంటర్స్ ఒకసారి చూసినట్లయితే గౌలిదొడ్డి హైదరాబాద్ బాయ్స్ కి సంబంధించి, Gowlidoddi Hyderabad girls, Uppal Hyderabad girls, Karimnagar girls, Narsingi Hyderabad girls, Shaikpet Hyderabad boys కి సంబంధించి. అదేవిధంగా నీట్ సెంటర్స్ చూడండి, Mahindra Hills Hyderabad girls, Falaknuma Hyderabad girls, Chilkur Hyderabad boys కి సంబంధించి మీరు ఇక్కడ పని చేయవలసి ఉంటుందన్నమాట. అదేవిధంగా C M A CLAT centers CLAT centers కి సంబంధించి సరూర్నగర్ హైదరాబాద్ గర్ల్స్, ఇబ్రహీంపట్నం హైదరాబాద్ బాయ్స్. మరి మరిన్ని వివరాలకు, ఇతర వివరాలకు సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే గనక హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి అర్హత కలిగి ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు వెంటనే అప్లై చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.